శ్రీగురుం త్రిగుణాతీతం పరబ్రహ్మ స్వరూపిణం మూర్తీభూత శివానందం ప్రణమామి నిరంతరం. సనాతన ధర్మ సంస్థాపన కోసం, దేశాన్ని సమాజాన్ని ధర్మ మార్గంలో నడిపించటం కోసం జీవిత పర్యంతం పరిశ్రమించిన మహా తపస్వి, కదిలే శివుడు, అపూర్వ గురువు, ఆదర్శ పౌరుడు పూజ్య సద్గురు శివానందమూర్తి గారు. శివ సాయుధ్యానికి 15 నెలల ముందు భీమునిపట్నం ఆనందవనంలో వరిష్ఠ పాత్రికేయులు, ఆంధ్రభూమి దినపత్రిక సంపాదకులు MVR Sastry గారితో ముఖాముఖిగా పూజ్య గురుదేవులు స్వయానా ఆవిష్కరించిన అపురూప ఆత్మకథలో అనుగ్రహ అభిభాషణామృత వాహినిలోని ఓ పాయను మనమిప్పుడు ఆస్వాదిద్దాం.
1940లో అయిందన్నారు ఈ సర్పము కనపడ అంటే 12 ఏళ్ళు కదండి. అప్పటికి నెల్లూరు నుంచి వచ్చేసారా?
28 చివరి కదా, 1940 డిసెంబర్కి అవుతుంది 12వ సంవత్సరం.
అంటే మీరు నెల్లూరు నుంచి వెనక్కి వచ్చిన తర్వాత
వచ్చాక ఎయిత్ క్లాస్ చదువుతూ ఉండే ఫస్ట్ క్వార్టర్లో జనవరి ఆ ప్రాంతంలో, ఎందుకంటే ఫిబ్రవరి 2కి ఉపనయనం అయింది. 90% ఇది కరెక్ట్.
అంతే.
అది
ఇది అవగాహన, ఈ ఆధ్యాత్మిక అనుభవం జరగగానే ఇక మీ వైఖరి మారిపోయిందండి.
నాకు బాగా క్యాజువల్గా ఉన్నాను నేను.
ఇంకా అది మీ లైఫ్ స్టైల్ థింకింగ్ ఏం మారి.
లైఫ్ స్టైల్లో మామూలుగా ఆడుకునేవాడిని, బ్యాడ్మింటన్ ఆడుకునేవాడిని, చేసేవాడిని, పాటలు పాడేవాడిని. కానీ రాత్రి మాత్రం నిద్రలేదు, కూర్చోవడమే హాయిగా. ఏం ధ్యానం చేస్తాం? వాడేం చెప్పలేదు నాకు. మర్నాడు మా అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ సాధువు 30 రోజు ఎందుకు వింటున్నావు, నీకు కావాలి, నీకు లేదు చెప్తానంటున్నాడు, నేను అడగలేదు, నీకే అన్నీ సిద్ధిస్తాయని ఏదేదో అన్నాడు హిందీలోను. అంటే పోన్లే తీసుకుంటే తీసుకోంది మా అమ్మ, భయపడలేదు ఆవిడ. ఇది అయిన తర్వాత ఆ రోజు ఇది జరిగిందని చెప్పాను. ఈ బియ్యపిండి తీసుకెళ్తుంటే అడిగాడని చెప్పాను, ఇచ్చింది. వాటికి ఏమన్నా ఇయ్యాలి అబ్బాయి, ఇన్ని మంత్రాలు నీకు చెప్పాడు, అలాంటి వాడి దగ్గర మనం భాగ్యం ఉండకూడదు అని చెప్పి ఏదో ఇచ్చింది. రూపాయలు ఓ వెండి గిన్నె, ఓ ఇత్తడి గిన్నె. వాడు అడిగాడు, ఇత్తడి నాకు ఏమంటావు అని అడిగితే ఓ ఇత్తడి గిన్నె ఇమ్మని అడిగాడు, చాలన్నాడు. ఓ వెండి గ్లాసు లాంటిది, ఓ ఇది ఇత్తడి గిన్నె, ఎంతో 15-20 రూపాయలు ఎంత ఇచ్చిందో ఇచ్చాను. రూపాయలు తీసుకున్నాడు, వెండి గిన్నె అక్కర్లేదు అన్నాడు, ఇత్తడి గిన్నె తీసుకున్నాడు, చెంబు, దాన్ని తాడది కట్టుకున్నాడు. మర్నాడు వెళ్ళిపోయాడు. నేను వెళ్ళేప్పుడు లేడు అక్కడ. ఈ అనుభవం అయిన తర్వాత నెక్స్ట్ డే ఉన్నాడు, ఎప్పుడు వెళ్ళిపోయాడో తెలియదు, వెండి వెళ్ళిపోయాడు వాడు. ఒకరి మాట మాత్రం అన్నాడు, మేరా ఏక్ బోజ్ ఉతర్ గయా అన్నాడు. బోజ్ అంటే పెద్ద బరువు నాకు దిగిపోయింది అన్నాడు. ఏమంటే ఇది ఎవరికైనా ఇవ్వకపోతే నేను ఎప్పుడు వాడుకోలేదు, మంత్రాలు చాలా ఉన్నాయని హిందీలో ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేను వాడలేదు, దానికి అర్హత అయిన ఎవరికైనా ఇస్తే వాళ్ళు సిద్ధి పొందరు వాళ్ళు. నాకు మహాయోగి, మా యోగ శిష్యు, నా గురువు చెప్పాడు, ఆయన శివుడేను అది ఇదని చెప్పాడు. ఎవరికి వదిలించేసుకున్నా ఇప్పుడు అన్ను ఒకటా అన్నాడు. నేను ఇప్పుడు వెళ్ళి హరిద్వార్లో శరీరం వదిలిపెడతాను అన్నాడు అని చెప్పి వెళ్ళాడు. బరువు వదిలిపోయింది, ఇప్పుడు తేలిగ్గా ఉన్నాను, హరిద్వార్లో ఈ శరీరం చోటు చేద్దాం గంగా మయ్యాకి భాష ఏదో అలా చెప్పాడు. అలా ఉన్నాడు వాడు. ఆ కాలంలో తిరిగేవాడు అలాంటి వాడు. చూడడానికేమో ఏదో డబ్బుల కోసం తిరుగుతున్నాడేమో అనుకుంటాం, కాదు. భారతదేశం చాలా చిత్రమైంది. ఇక్కడ ఆధ్యాత్మికత మరీ చిత్రమైంది. పాలిటిక్స్ అర్థం కావచ్చు, భాషా సంస్కృతి అర్థం కావచ్చు, లేకపోతే మతాలు భేదాలు ఏమైనా అర్థం కావచ్చు, కానీ భారతదేశంలో ఆధ్యాత్మికత ఎవడు అర్థం చేసుకోలేడు. చాలా క్లిష్టమైన విషయం అది. భారతదేశంలో ఆధ్యాత్మికత అంటే ఏమిటి, ఏ రూపంలో ఉంది, ఎన్ని రూపాల్లో ఉంది, ఎన్ని రకాల మనుషులు ఉన్నారు, ఎన్ని మార్గాలు ఉన్నాయి, ఏ దేశంలో ఏ రహస్యం ఉంది, అది పెద్ద సముద్రం అది. అంతే కొద్దిగా రూపాయలను ఇత్తడి గిన్నె తీసుకుని వెళ్ళిపోయాడు.
ఇది అయిన తర్వాత కూడా మీ స్టడీస్ మామూలుగా ఉందా?
మామూలుగా స్కూల్కి వెళుతూనే ఉన్నాను. ఈసారి ఏమో పాస్ అవ్వాలి కదా, పరీక్షలు రాశా. మాదిరిగా కొద్దిగా అటెండెన్స్ తక్కువే ఉంది, కానీ 8th class pass అయిపోయా. అక్కడే 9. ఇప్పుడు ఏం పోయిందంటే 40 గడిచిపోయింది, 41 కూడా గడిచిపోయింది. 42లో 8th class చివరికి వచ్చాము. మధ్యలో ఒక ఏడాది వచ్చిన తర్వాత ఏమైందంటే, నెల్లూరు నుంచి వచ్చాక ఎటు కాకుండా అది ఫెయిల్ అయిపోయాను కదా, వెంటనే క్లాస్లో చేరడానికి ఏదో ఆలస్యమైంది, ఓ ఏడాదంతా పోయింది. 1942లో 8th క్లాస్లో చేరా. చేరినప్పుడు క్విట్ ఇండియా మూమెంట్ గాంధీ గారు, ఆగస్టు కదా.
9.
అప్పుడు అందరూ మా కొవ్వూరులో కేశరాజు అప్పారావు గారిని గాంధీవాది, ఖాదీయే కట్టుకునేవాడు, బాగా చదువుకునేవాడు, మంచి కుటుంబం. ఈ నాన్నగారి సాంస్క్రిట్ కాలేజీలో ఆయన పండితుడు, ఆయన గాంధీవాది. మా స్కూల్కి వచ్చి క్విట్ ఇండియాకు వెళ్ళాలి మనం అంతాను, ప్రొటెస్ట్ చేయాలి, ఏదో మనం అల్లరి ఏం చేయక్కర్లేదు అన్నాడు. మమ్మల్ని పిలిచాడు. ఏం చేయమంటారని అడిగాం. మధ్యాహ్నం కలకత్తాకి వెళ్ళేటువంటి మెయిల్ వస్తుంది, ఆ మెయిల్ ఒక గంట సేపు ఆపండి, అరగంట సేపు ఆపండి, 10 నిమిషాలు ఆపండి చాలు అన్నాడు.
ఓ అంటూ బయలుదేరాం. రైల్వే స్టేషన్కి ఇంకా 1 కిలోమీటర్ దూరం, అక్కడే ఆపాలి. స్టేషన్లో ఎలాగ ఆగుతుంది అది. అక్కడికి వెళ్ళి స్టేషన్కి రాకముందు ఆపాలి మా ప్లాన్. ఓ 100 మంది ఉంటాం మేమంతాను. ఈ అప్పారావు గారి ఇంకో అమ్మాయి కమలా అని చెల్లెలు ఉండేది. మాకు ఇద్దరు ముగ్గురు ఉన్నాం మేము. ఆ అమ్మాయి, నేను, మా సాగరం, వాళ్ళు మొత్తం అంతా నలుగురు. మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్. పట్టాల మీద నుంచి అరుస్తున్నాం. ట్రైన్ ఏమో దగ్గరికి వచ్చింది. ఎంత వచ్చిందంటే ఇంకా 100 గజాల పైన ఉంది అది. పట్టాలు దిగా కిందకి దిగేశారు అందరూ. మేము ముందర అనుకున్న దగ్గరికి వచ్చినా మనం దిగొద్దు, మనం ధైర్యంగా ఉండిపోదాం, వాడే ఆపుతాడులే అని. సరే వాడే బాగా స్క్రీచింగ్ బ్రేక్స్ వేసి ఆపాడు. ఎంత దూరం ఇప్పుడు ఆ కెమెరా ఎంత దూరం ఉంది అంత దూరంలో ఆపాడు. మేము ఇక్కడ ఉంటే వాడే ఆపాడు. ఓ ఆంగ్లో ఇండియన్ డ్రైవరు దగ్గర వచ్చి వాట్స్ మ్యాటర్ అన్నాడు. అంటే మేము గాంధీకి జై, భారత్ మాతాకి జై అని అరుస్తున్నాం. Quit India British, quit India British అని అరుస్తున్నాం. అది ఆగానే మా వాళ్ళందరికీ ధైర్యం వచ్చి 100 మంది వచ్చేసారు పైకి. పట్టాలు ఎక్కారు, అందరూ అరవడం మొదలెట్టారు. How long will you sit అన్నాడు. 1 hour అన్నాం. No, 30 minutes I will give you అన్నాడు. 30 నిమిషాలు ప్యాసింజర్స్ అందరు కూడా దిగారు, మమ్మల్ని చూశారు. వాళ్ళు ఇలా పెట్టుకుని చూస్తున్నారు మమ్మల్ని, వాళ్ళకి వినోదంగా ఉంది. అరిచాం. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు. స్టేషన్ దగ్గర ఉంటారు కానీ ఇక్కడ లేరు పోలీసు, బయట ఇక్కడ దూరం వచ్చారు. మమ్మల్ని అందరినీ ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టుకి నడిపించారు. నలుగురు పోలీసు వాళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు. ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టులో నుంచోబెట్టారు. నేను చెప్పిన క్రానలాజికల్ ఆర్డర్లో ఏమైనా పొరపాట్లు ఉంటే ఉండొచ్చు. అక్కడ ఫెయిల్ అయ్యి ఇక్కడికి వచ్చి 8th class మళ్ళీ చదువుతూ ఉంటే 8th class చదువుతున్నప్పుడు ఇది జరిగిందని నాకు బాగా జ్ఞాపకం. తర్వాత ఎక్కడ నోట్ చేయలేదు నేను, దాని గురించి పట్టించుకోలేదు.
42 ఆగస్టులో జరిగింది క్విట్ ఇండియా మూమెంట్ అంటే.
42 ఆగస్టు అది బాగా జ్ఞాపకం ఉంది.
అంటే మీకు 14వ సంవత్సరం.
అంతే ఉండొచ్చు. ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టులో పెట్టిన తర్వాత తెలుగువాడే ఉన్నాడు ఎవరో, నాయుడు గారు ఎవరో, ఈ వెధవుల్ని తీసుకెళ్ళి అందులో పారే, జైల్లో పారేయండి అన్నాడు ఆయన. అది మాత్రం నాకు జ్ఞాపకం ఉంది. ఈ వెధవుల్ని తీసుకెళ్ళి జైల్లో పారే అన్నాడు. పదండి చెప్పి మమ్మల్ని మొత్తం అప్పటికి మేము ఇంకా 50 మంది ఉన్నాం. వాళ్ళని మమ్మల్ని తీసుకెళ్ళారు. అప్పటికి సరిగా 2:30 ఎంతో అయింది, 2 అయింది. సాయంత్రం 5 దాకా మ్యాజిస్ట్రేట్ గారు ఇంటికి వెళ్ళాలి కదా, పిలిపించాడు మళ్ళీ.
ఏరా ఏం చేశారు మీరు, ఏం సాధించారా మీరు, మెయిల్ ట్రైన్ ఆపి ఏం చేశారా మీరు, ఏం సాధించారు కదా, దీనివల్ల నీకేం లాభం వచ్చింది అంటే మేము ఒకళ్ళు ఒకళ్ళు చూసుకున్నాం. మనం కోర్టులో మ్యాజిస్ట్రేట్ దగ్గర అరిచాం కదా, గాంధీకి జై అన్నాం కదా, అది మీ దగ్గర వచ్చి కోర్టులో మేము గాంధీకి జై క్విట్ ఇండియా అన్నాం కదా, మీ దగ్గర అన్నాం కదా, అదే మేము సాధించింది అన్నాం. పొండి పొండి అన్నాడు. ఇదొక అనుభవం, అదో గొడవ. ఆధ్యాత్మిక చరిత్ర ఇది. ఇంకేం కావాలి?
స్కూల్ నుంచి మరి స్కూల్ అయింది, కాలేజ్ ఎడ్యుకేషన్ ఎట్లా స్టార్ట్ అయింది?
కాలేజీ ఏమైందంటే SSLC pass అయ్యాను 45
ఎక్కడ? కొవ్వూరులోనే?
కొవ్వూరులోనే. ఇక మళ్ళీ ఎక్కడ ఫెయిల్యూర్ ఏం లేదు, పాస్ అవుతూ వచ్చాను. ఎప్పుడు ఫస్ట్ క్లాసులు అసలు దానికి మనకి పడదు. ఫస్ట్ క్లాసులు 95% అవి లేవు మనకి. ర్యాంక్ అంటే నాకు అసలే కుదరదు. బీఎస్సీలో మాత్రం ఇంగ్లీష్ ఉండేది, ఫిజిక్స్ మెయిన్, ఇంగ్లీష్ పేపర్ ఒకటి ఉండేది, 90 మార్కులు దానికి. దాంట్లో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను ఆ పేపర్లో.
బీఎస్సీ అండి? పీయూసీ.
బీఎస్సీలో ఇంగ్లీష్ పేపర్ ఒకటి ఉండేది అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ, అదేమో యూనివర్సిటీ ఫస్ట్. నాకు సర్టిఫికేట్ అది ఇచ్చారు, సిల్వర్ మెడల్ అది ఇచ్చారు. అసలు ఫిజిక్స్ కదా మెయిన్ది, అందులో మామూలే. కెమిస్ట్రీ అంతా మరీ అన్యాయం, మ్యాథమెటిక్స్ పాస్ మార్కులే. ఈయనకి మ్యాథమెటిక్స్ పిచ్చి, నాకు అది లేదు. పాస్ మార్క్ చాలా ఎక్కువ, ఎందుకు 50-50% ఏం చేసుకుంటామంటాను నేను. అయిపోయింది. ఇదేమో ఈ కొవ్వూరులో అయిపోయింది, SSLC pass అయ్యాను. నాకు చాలా డియర్ ఫ్రెండ్ విద్యాసాగర్ ఉండేవాడు. పాపం వాడికి ఎందుకు ఫెయిల్ అయిపోయాడు వాడు SSLCలో. వాడు ఫెయిల్ అవడం ఏంటి, బాగా చదివేవాడు, ఎక్కడో ఏదో పొరపాటు చెప్పాను. మరి నేను ఎందుకు పాస్ అయ్యాను, ఎందుకు ఫెయిల్ అయ్యాను రా, నీకు ఏమైనా తెలుసా అంటే, లేదు నా మార్కులు నీకు, నీ మార్కులు నాకు వచ్చి ఉంటాయి రా అన్నాను. వెళ్ళి వాడు నాన్నతో చెప్పాడు, వాడు ఎలా అన్నాడని. వాడు ఫెయిల్ అవడం నేను పాస్ అయ్యి ఏదో అయిపోయాను. ఇంటర్మీడియట్కి వెళ్ళాను, Shri Raja Rangayapparao intermediate college Vijayawada, Uyyuru Raja Rangayapparao.
అంటే అప్పుడు FA అనేవాళ్ళ అండి? ఎఫ్ఏ అనేవాళ్ళ?
అవే లేదు, ఎఫ్ఏ అంతకుముందు ఉండేది, మా చిన్నప్పుడే ఎఫ్ఏ ఇంటర్మీడియట్ అనేవారు.
ఇంటర్మీడియట్ అండి.
అక్కడ చేరాను. ఎంపీసీ జూలై 4th వచ్చింది. లేట్గా వెళ్ళాను. నాకు నేను ఇంటర్మీడియట్ కోసం మచిలీపట్నం, ఇది గుంటూరు కూడా వెళ్ళా. 2 చోట్ల సీట్ ఇచ్చారు.
మచిలీపట్నంలో కాచు శివరామకృష్ణయ్య పంతులని ఉండేవాడు. ఓ గాజుకొన్న ఆయనకి చండశాసనుడు, చాలా గట్టివాడు, కఠినంగా మాట్లాడేవాడు అందరినీ, అంటే భయపడేవారు అందరూ. ఆయన దగ్గరికి వెళ్ళాను, నాతో ఎవరు లేరు. అప్లికేషన్ ఇచ్చాను. చదువు, ఇక్కడ చదువు, బాగా చదువుకోరా, సీట్ ఇస్తానులే అన్నాడు. ఆ సీట్ ఇస్తానండి ఉండు అన్నాడు. నేను ఆ పక్కన వచ్చున్నాను. ఓ పెద్ద మనిషి వచ్చాడు కొడుకుని తీసుకుని. మా వాడికి సీటు ఇవ్వాలండి అన్నాడు నెమ్మదిగా ఇలా గోకుంటాను. ఆ శివరామకృష్ణ గారు అంటాడు, నీకు చదువుకెందుకు రా, నీకు చదువు రాదురా, నువ్వు చదువుకోలేదు, మీ నాన్న చదువుకోలేదు, నీ కొడుకు మాత్రం ఎలా చదువుకుంటాడురా, వ్యవసాయం శుభ్రంగా ఉంది, వ్యవసాయం చేసుకోండి అన్నాడు. లేదండి బాబు, చివరికి చదువు లేదు కాబట్టి ఇప్పుడు చదువుకుందామని అనుకుంటున్నామండి అన్నాడు. సరే చేద్దాం ఏంటి వీళ్ళు మొహం మీద అలా చెప్పేవాడు ఆయన. సరే తర్వాత ఏమో ఎందుకో స్ట్రైక్ చేశాం. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నేను బెజవాడలో చేరాను, ఆయన సీట్ ఇచ్చినా అక్కడ చేరలేదు. గుంటూరులో ఏమో ఏసీ కాలేజీకి వెళ్ళాను, అక్కడ సీట్ ఇచ్చాడు, అక్కడ చేరలేదు. ఇన్సిడెంట్ ఏంటంటే ఫస్ట్ ఇయర్లో సగం మందిని ఫెయిల్ చేశాడు మా మచిలీపట్నంలో శివరామకృష్ణయ్య గారు. సరే వాళ్ళు పడుకున్నారు అడ్డంగా, ప్రాంగణం అంతాను హాల్ నిండా పడుకున్నారు జనం. మమ్మల్ని పాస్ చేశారు, అల్లరి చేస్తున్నారు, ఏదో గొడవ జరుగుతుందని చెప్పి ఎదవాడిని నేను వెళ్ళి చూడడానికి వెళ్ళా. ఆయన అలా పడుకున్న వాళ్ళు ఇలా ఇలా దాటుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఆయన లెక్కలేదు, దాటుకుంటాడు. పడుకోండి రా వెధవల్లారా, సాయంకాలం దాకా పడుకోండి, ఈ పట్టుదల చదువుకోవడంలో ఉంటే చదివి పాస్ అయ్యేవాళ్ళు వెధవలు అన్నాడు, తిట్టేసేవాడు. ఆయన లెక్కలేదు ఆయనకి. ఏం చేస్తారు, సాయంత్రం అల్లరి చేశారు. అందరూ వెళ్ళి అడిగారు, మళ్ళీ మార్కులు వేయించండి, 50 మందిని ఫెయిల్ చేస్తే ఎలా, కాలేజీ వాళ్ళు కూడా చెప్పారు, కాలేజీ మూసుకుపోతుంది ఇలా అయితేను, మూసేద్దాం పర్వాలేదు అన్నాడు. పాస్ చేయలేదు. అలా చేసేవాడు ఆయన. నేను ఇంకా ఇంటర్మీడియట్ కోసమని ఏసీ కాలేజీకి వెళ్ళా. సైబ్స్ అని అక్కడ ప్రిన్సిపాల్, ఒక అమెరికను, FCO CFO ఏదో సైబ్స్, CIBES, ఆయన తెలుగు నేర్చుకున్నాడు. కొవ్వూరు నుంచి పాస్ అయ్యావా వచ్చావా అనే ఉద్దేశానికి అక్కడ నాతో, మీరు చాలా దూరం నుంచి వచ్చినారు, నేను తమకు సీటు ఇస్తున్నాను అన్నాడు. తమకు అంటే thank you sir అన్నాను. తెలుగు మాట్లాడడం అన్నమాట ఆయన, అమెరికన్ తెలుగు. కానీ అక్కడ అయినా ఎలా ఉంటుందో అని చెప్పి బయటకు వచ్చాక క్లాసులు మొదలయ్యాయి అప్పుడే, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్. అక్కడికి వెళ్ళి ఒక క్లాస్ రూమ్కి వెళ్ళాను.
ఒక లేడీ టీచరు ఆవిడ పాఠం చెప్తుంటే నెమ్మదిగా పక్కన జారుకుంటూ వెళ్ళి లాస్ట్ ఇయర్లో కూర్చున్నాను. ఆవిడ తెలుగు పాఠం చెప్తుంది, క్రిస్టియన్ టీచరు. మొట్టమొదటి ఆవిడ నాకు వ్యాకరణం తెలవదు, మోసెస్ శాస్త్రి గారు బాగా చెప్తారు, అక్కడ చదువుకోండి అని చెప్పి ఆ వింత భాషలో మాట్లాడింది. నేను ఎక్కిరిస్తే బాగుండదు. అదే అక్క, అది ఓ బాబు ఈ తెలుగు ఈవిడ చెప్తుంది, మరి మోసెస్ శాస్త్రి గారట ఆయన వ్యాకరణం చెప్తారట. అయినా నేను గుంటూరు ఎందుకు వెళ్ళాలి, బెజవాడలో మా బంధువులు ఉన్నారు కదా, బెజవాడలో చేరాను. అయిపోయింది. ఆ కాలేజీలోనే, అదే ఏసీ కాలేజీలోనే తర్వాత ఎన్టీ రామారావు చదివాడు. ఆయన బిఏ చదివాడు. చదివితే అందులో ఇంకొక మా బావగారు కూడా అక్కడ చదివాడు. తర్వాత మా బావగారు అయ్యాడు ఆయన, ఎన్టీ రామారావు క్లాస్మేట్. నాటకాలు అవి వేస్తూ ఉండేవారు అందులో. అప్పుడప్పుడు ఏసీ కాలేజీకి గుంటూరు వెళ్తూ వస్తూ ఉండేవాడిని. ఇంటర్మీడియట్లో చేరానండి 4 జూలై 45, 4th July. ఎందుకంటే ప్రిన్సిపాల్ 4th జూలైకి వస్తావా నువ్వు, ఎవరు రిజర్వ్ నీ కోసం వెయిట్ చేస్తున్న సీటు అనుకున్నావా అన్నాడు ప్రిన్సిపాల్. ఎస్ఆర్ఆర్ కాలేజీ కానీ దాన్ని ఆర్ఎస్ఎస్ కాలేజీ అనేవారు. ప్రిన్సిపాల్ ఏమో స్వయంసేవక, ఇంగ్లీష్ లెక్చర్ స్వయం, మ్యాథమెటిక్స్ లెక్చర్ స్వయంసేవకుడు, తెలుగు పండితుడు స్వయంసేవకుడు. అందులో సగం మంది ఆర్ఎస్ఎస్ శాఖ వెళ్ళేవాళ్ళే. అప్పుడప్పుడు సాయంత్రానికి నిక్కర్ కూడా వేసుకుని ఆఖరి క్లాస్ చూసి వెళ్ళిపోయేవారు శాఖకి. అలా ఉండేది అది ఇంటర్మీడియట్లో. విశ్వనాథ సత్యనారాయణ గారు సంస్కృతం చెప్తారు. నేను తెలుగు ఎస్ఎస్ఎల్సిలోనే సంస్కృతం తీసుకున్నా. 9వ తరగతి నుంచి తెలుగు సంస్కృతం ఏదైనా తీసుకోవచ్చు. సంస్కృతం తీసుకున్నాను. పెద్ద పండితుడు ఉండేవాడు, ఆయన సంస్కృతం చెప్పాడు. ఇంట్లో చెప్పాను కదా ఇందాక, శబ్దమంజరి అమరకోశం ఇంట్లో నోటుకొచ్చాయి. ఆ కాస్త పరిచయం. ఇప్పుడు కూడా నేనేం సంస్కృతంలో పండితుడిని కాదు, ఆ వ్యాకరణాలు అవి నాకు ఛందస్సులేం రావు. నాకు శ్లోకం చదువుకుంటాను, అర్థం చేసుకుంటాను. ఆ సంస్కృత భాష పరిచయం అవడం చేత యజుర్వేద మంత్రాలు అయితే అర్థమైపోతాయి అంతే. అంతకన్నా పెద్ద పాండిత్యం ఏం చేసుకుంటే నీతిని రుద్దుకుంటామా? గొప్ప పండితుడిని నేను, నాకెందుకు పనికిరాదు అది. సరే, అంతవరకు పరిచయం భాష వచ్చింది. ఆయనతో చాలా సన్నిహితంగా ఉన్నాను ఇంటర్మీడియట్లో.
విశ్వనాథ్ గారితో.
విశ్వనాథ సత్యనారాయణ గారు చాలా సన్నిహితం. ఆయన అంటే చాలా ఇష్టం వచ్చింది నాకు. ఆయన బాగా మాట్లాడేవాడు, జాగ్రత్తగా చెప్పిన మాట స్ఫుటంగా ఉండేది. అంత స్పష్టంగా అంత చక్కగా తెలుసుకున్న భావాన్ని అర్థంతో ఎలా చెప్పాలో అలా చెప్పగలడు ఆయన. ఆయన మనసులో ఉన్నది కరెక్ట్ భాషతో చెప్పగలడు ఆయన. గొప్ప మనిషి ఆయన.
నేను నెల్లూరులో ఉండగాను మళ్ళీ వెనక్కి పెడితే తెలుగు పత్రికలు, పుస్తకాలు, నాటకాలు ఏదంటే చదివేసేవాడిని. చదవని పుస్తకం లేదు. నాన్నగారు లైబ్రరీతో మొదలెట్టి ప్రతి పుస్తకం చదవడమే, దొరికిందల్లా చదవడం. అప్పుడు నెల్లూరులో ఉండగా వేయి పడగలు ఆంధ్రపత్రిక వారపత్రిక ఒకటి వేరే ఉండేది మ్యాగజైన్, అందులో వస్తూ ఉండేది. అంతకుముందు తెరచిరాజు అని ఒక నావల అయిందే, విశ్వనాథ్ వారిదే తెరచిరాజు.
అడవి బాపిరాజు గారు. ఏమో. అవును.
అదంతా అయిపోతుంది. తర్వాత వేయి పడగలు వచ్చింది, ఇంకా నడుస్తూ ఉంది. తర్వాత ఇంకా 3 ఏళ్ళకి అది పూర్తయిపోయింది. ఏదో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో పరిచయం అయింది. ఆయన భాష, రచన, గంభీరమైన తెలుగు భాష, గంభీరమైన భావం, లోతైన భావాలు నచ్చాయి నాకు. మా నాన్నగారు కూడా ఆయన బాగా పండితుడు, మేధావి అని చెప్పి అన్నారు నాన్నగారు మాట. సరే చదువుకుంటూ ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఆ బెజవాడలో ఉండగా సంఘంలో చేరాను. నన్ను వచ్చి పిలిచారు వీళ్ళందరూ లెక్చరర్స్, వీళ్ళు కూడా, నువ్వు కూడా సంఘంలోకి రాబోయే, నువ్వు ఉంటే సాయంకాలం కదా అంటే, మళ్ళీ ఇదే సంఘంలోకి నేను అక్కడ వెళ్ళిన తర్వాత వారానికి 3 రోజులు సంఘం శాఖ అటెండ్ అవుతానండి అన్నాను. పోనీ ఏదో ఒకటి రా ముందర అసలు అన్నా. ఒక రోజేమో సాయంకాలం గేమ్స్ ఆడేవాడిని. ఇలాగా ఓ రోజు ఏమంటే రిలాక్స్ అయ్యి చదువుకుంటూ ఉండేవాడిని. 3 రోజుల శాఖ ఇలా ఉండేది. ఇంతట్లో గోల్వాల్కర్జీ వచ్చారు ఆ ఊరు, గురూజీ అంటారు. మా కాలేజీకి పెద్ద డోనరు రాజాగారి ఇచ్చిన డొనేషన్ కాక చుండూరు వెంకటరెడ్డి గారు ఉండేవాడు. ఆయన 50,000 ఇచ్చాడు ఆ కాలేజీకి. దాంతో బిల్డింగులు అవి ఇవి కట్టారు. అందుకని చుండూరు వెంకటరెడ్డి ఆయన పేరు. ఎస్ఆర్ఆర్ నుండి Sri Raja Rangayapparao and Chunduru Venkatareddy college, SRR and CVR college అది వచ్చింది.
CVR.
ఆ చుండూరు వెంకటరెడ్డి ఆర్ఎస్ఎస్ అభిమాని. ఆ వెంకటరెడ్డి గారి ఇంట్లో గోల్వల్కర్ దిగారు మేడ మీద. ఆయనకి పిల్లా జల్ల ఎవరు లేరు రెడ్డి గారికి, మంచివాడు. ఆయనకు ఒక ఏదో కార్ఖానా ఉండేది, మంచి ఇండస్ట్రీ ఉండేది. అక్కడ నాకు ఇంటర్వ్యూ ఇప్పిస్తారా అని అడిగాను మా లెక్చరర్ని. ఆయన అక్కడ ఏదో సంఘాన్ని ఆర్గనైజర్ సార్ ఏదో అంటారు, ఆయనకు ఓ పోస్ట్ ఉండేది ఆయనకి. ఆయన మా స్టూడెంట్ చాలా తెలివైన వాడు అని ఏమడిగాడో తెలుసు, let him come అన్నాడు ఆయన. మేడ మీద కూర్చున్నాను, గోల్వల్కర్ గారితో 40 నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చారు నాకు ఇంటర్మీడియట్లో.
దాంట్లో అసలు సంఘం ఎందుకు ఉండాలి, హిందూ సంఘటన ఎందుకు కావాలి, ఇది లేకపోతే ఏమవుతుంది, సంఘటన లేకపోతే మాత్రం మనం ఇన్ని కోట్ల మంది ఉన్నాం కదా, మనం ఏ పని ఉంటే అది చేయగలం, బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టగలం, ఇంకెవరినైనా వెళ్ళగొట్టగలం, ఇంత సమాజం ఉంది కదా, కోట్ల మంది ఉన్నాం కదా, దీనికి మళ్ళీ ఆర్గనైజేషన్ ఇంకో అవసరమా, ఇంకో పార్టీ ఉండాలా దీనికి అని చెప్పాను. కోట్లు ఉన్నాం కానీ కలవటం లేదు దేనికి అని చెప్పారు. చరిత్ర అవగాహన లేదు వీళ్ళకి, ఏదో చెప్పారు. అది అప్పుడు మళ్ళీ నువ్వు 3 రోజులే శాఖ వస్తున్నావు ఎందుకని అడిగాడు. ఓ 3 రోజులు నేను ఓ రోజేమో నేను టెన్నిస్ ఆడుకుంటాను నేర్చుకున్నాను, ఇంకో రోజేమో మాణిక్య శాస్త్రి గారు శంకర భాష్యం చెప్తారు ఆయన, అది 2 రోజులు వెళ్ళాలి నేను, ఇంకో రోజు గేమ్స్ ఆడాలి. శంకర భాష్యం వింటున్నావా నువ్వు అన్నాడు. వింటున్నాను. మద్దులపల్లి మాణిక్య శాస్త్రి గారు ఆయన పేరు, మంచి పండితుడు, భాష్యం బాగా చెప్తారు. శృంగేరి స్వాముల వారు ఆయన ప్రత్యేక ఆహ్వానం చేశారు. అర్థమైనా కాకపోయినా వెళ్ళేవాడిని. మా దొడ్డమ్మ గారు అక్కడ ఉన్నారని చెప్పా కదా, మలపరాజు గారు వాడు, ఆవిడ ఆధ్యాత్మిక చింతన కలిగింది. ఆవిడ భాష్యం చదవడం వినడానికి వెళ్ళేది, నన్ను పట్టుకుని వెళ్ళేది, నువ్వు కూడా వినమంది అక్కడికి వెళ్ళాను. పూర్వం అనుభవం ఏమో రమణ మహర్షి, తర్వాత ఈ మంత్రాలు, ఉపనయనం, శివదీక్ష, ఆ తర్వాత ఏమో ఇంటర్మీడియట్ చదువుతూ ఉండగా ఈ శంకర భాష్యం. 2 రోజులు వింటే చాలా అంటే 2 రోజులు చాలు వారానికి, మళ్ళీ అవే రిపీట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ టైం పెడితేను ఒకరోజు అలా చెప్పి వదిలిపెట్టరు కదా, మళ్ళీ రిపీట్ చేస్తారు. ఒక మాట వింటే సరే అనుకున్నాను, అప్పుడు విన్నాను. అంతకుముందు కొవ్వూరులో చిన్నప్పుడు శంకరాచార్యులు ఉండేవారు, ఒక మఠం ఉంది కొవ్వూరులో. ఆ మఠంలో ఆయన దగ్గరికి వెళ్ళాను కదా చిన్నప్పుడు, అదే భాష మళ్ళీ వింటున్నాను ఇక్కడ. చిన్నప్పుడు ఏది విన్నాను మళ్ళీ అక్కడ శంకర భాష విన్నాను. దాంతో మనకి గ్రంథాలు ఏమున్నాయి పరిచయం అయింది. నాన్నగారు లైబ్రరీలో ఉపనిషత్తులు అవి చూశాను, ఓహో ఇది కదా అని తెలుసుకున్నాను, చదువుతూనే ఉన్నాను.